ప్రతి వ్యక్తి తాను చేసే పనిలో తనకన్నా గొప్పవాడు లేడని, తానే పెద్ద తోపని, తాను లేకపోతే పనులన్నీ ఆగిపోతాయని భావిస్తూ ఉంటాడు. కానీ ఇది చాలా తప్పు. ఎందుకంటే కాలం అనేది నిరంతరం కొనసాగే ఒక ప్రక్రియ. అది ఎవరు ఉన్నా లేకపోయినా దానంతట అది కదులుతూనే ఉంటుంది. మనం చేసే పనిలో మనం ఉన్నంత వరకే మనకు గుర్తింపు ఉంటుంది. మనం పదవి విరమణ చేసి బయటకు వస్తే మన తర్వాత ఆ ఆఫీస్కి వెళ్ళినా కూడా గతంలో అక్కడ చేసినంత గొప్పగా మనకి గుర్తింపు ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భూమి మీదకి మనం అతిథులుగా వస్తాము. మనకు దేవుడు అప్పగించిన పనులను పూర్తి చేసుకొని దేహాన్ని విడిచి వెళ్ళిపోతాము. ఏది ఇక్కడ భూమి మీద స్థిరంగా ఉండదు, శాశ్వతం కాదు. కాబట్టి ఉన్నంత వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా అన్యోన్యంగా అందరినీ ప్రేమిస్తూ అందరితో మంచిగా ఉండి చనిపోయిన తర్వాత అయ్యో ఒక మంచి వ్యక్తి చనిపోయాడే అన్న పేరుని తెచ్చుకోవాలి తప్పితే ఉన్నంతలో అందరితో గొడవలు పెట్టుకుంటూ ఉన్నది సరిపోకుండా ఇంకా ఏదో సంపాదించాలి, ఆస్తులు కూడబెట్టుకోవాలి అనుకోవటం చాలా పెద్ద తప్పు. కాబట్టి మనం ఉన్నా లేకపోయినా మనం చేయాల్సిన పని ఇంకొకళ్ళు చేస్తూనే ఉంటారు. అంతేగాని మనం ఉంటేనే ఆ పని అవుతుంది, మనం లేకపోతే ఆ పని ఆగిపోతుంది అనుకోవటం చాలా తప్పు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరితో కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండండి. గొడవలు లేకుండా సంతోషంగా జీవితాన్ని కొనసాగించండి. Thank you very much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి.